రామాయణం బాలకాండ. అశ్వమేధయాగం ప్రారంభమైనది. జనక మహారాజు తన కుమారులకి
జనక మహారాజు భవిష్యత్తులో తన కుమారులకు కన్యాదానం చేసి మామ అవుతాడని గ్రహించిన దశరథ మహారాజు మొదట ఆహ్వాన పత్రికను దశరథ మహారాజు జనక మహారాజుకు పంపాడు. అలాగే సామంత రాజులందరికీ కూడా యాగానికి రమ్మని ఆహ్వానించటం జరిగింది. యజ్ఞ అశ్వం 400 మంది క్షత్రియుల రక్షణతో భూమండలమంతా సంచరించి ఒక పూర్తి సంవత్సరం గడిచిన మీదట అయోధ్యకు తిరిగి వచ్చింది. అప్పుడు గాని యాగం ప్రారంభం కాలేదు. ముందుగానే చేయవలసిన యజ్ఞకర్మలన్నీ నిర్వర్తించిన మీదట దశరథ మహారాజు పట్టపురాణి కౌసల్య దీపస్తంభానికి కట్టివేయబడిన యజ్ఞాశ్వాన్ని ప్రదక్షిణ చేసింది. తరువాత ఆమె వేదోక్త సూచనల ప్రకారం 3 ఖడ్గప్రహారాలతో అశ్వము యొక్క శిరస్సును ఛేదించింది. తదనంతరం ఋష్యశృంగుడు మృతాశ్వము యొక్క కొవ్వును యజ్ఞ జ్వాలల్లో ఆహుతి చేశాడు. సకల పాపాల నుండి విముక్తి పొందటానికై ఆ యజ్ఞ ధూమాన్ని పీల్చవలసిందిగా దశరథ మహారాజుకు సూచించబడినది. తద్వారా ఋత్విజులు అశ్వము యొక్క అవయవాలను యజ్ఞ జ్వాలల్లో ఆహుతి చేసి 3 రోజులు యాగాన్ని సంపూర్ణం పూర్తి చేశారు. 3 రోజులలో. ఆపై భూమండలములోని 4 దిక్కులలోని భూభాగాన్ని దశరథ మహారాజు నలుగురు ప్రధాన ఋత్వికులకు దానం సమర్పించాడు. అయితే వారు, ఓ రాజా, వేద అధ్యయనానికి తపశ్చర్యకు అంకితమైన మాకు రాజ్యం ఎలా ఆసక్తి ఏ కోశానా లేదు. కనుక మాకు దయచేసి గోవులు, స్వర్ణం వంటి ఇతర దానాలు మాత్రమే చేయి అంటూ ఆ భూభాగాలను ఆయనకు తిరిగి ఇచ్చివేశారు.
ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాలకాండ, రామాయణం బాలకాండ.